ఎన్హెచ్ ఫైవ్ ఫార్టీ ఫోర్ డిలో భాగంగా వినుకొండ గుంటూరు మధ్య గల ఈ రోడ్డు ఏదైతే ఉన్న టూ వే బ్రౌన్ ఫీల్డ్ ఉందో ఈ రో ఈ హైవేని ఫోర్ లైన్గా చేయడానికి ప్రపోజల్ ఉంది. ఇది శాంక్షన్ కూడా అయింది. ఇక్కడ వీళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్ ప్రకారంగా మీకు బ్రీఫ్గా ఇస్తాను. Four lining of Vinukonda Guntur section of N H five forty four D eighty four kilometres length. అయితే ఈ అలైన్మెంట్ అప్రూవల్ కమిటీ అనేది మోర్త్ వాళ్ళు వాళ్ళు కలిసి చేశారు ఇరవై తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగున. అమరావతి ఓఆర్ఆర్కి సంబంధించి అలైన్మెంట్ అనేది అమరావతి ఓఆర్ఆర్ కనెక్ట్ అవుతుంది వినుకొండ గుంటూరు సెక్షన్లో. కొత్తగా చేంజ్ చేంజ్ చేసిన మార్పుల ప్రకారంగా అయితే గుంటూరు సిటీకి వెస్ట్ బైపాస్గా పనిచేస్తుంది. ఇది అమరావతి క్యాపిటల్ సిటీకి కూడా కనెక్టివిటీ బాగుంటుంది. కాబట్టి దీన్ని ఎక్స్టెండ్ చేయండి up to N H one sixteen వరకు అని చెప్పనేసి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అనేది ప్రపోజ్ చేయడం జరిగింది. దాని ప్రకారంగానే ఇప్పుడు అప్రూవ్ ఇచ్చింది ఆ కమిటీ అనేది. అది పూర్తిగా కూడా వచ్చేసరికి ఎన్హెచ్ఏ national highway వాళ్ళే కట్ కనెక్షన్ కన్స్ట్రక్షన్ చేస్తారు. ఇది అమరావతి సిటీకి కనెక్ట్ అవుతుంది, ప్లస్ ఎన్హెచ్ సిక్స్టీన్కి కూడా కనెక్ట్ అవుతుంది. ఇది వచ్చేసరికి గుంటూరు వెస్ట్ బైపాస్గా కూడా వర్క్ అవుతుంది అని చెప్పని ప్రపోజల్ చేసిన దానికి రీసెంట్గా అప్రూవ్ ఇచ్చిన దాని ప్రకా దానికి సంబంధించిన క్లిప్పింగే మీరు చూస్తున్నారు. అయితే ఇప్పుడు మీరు చూస్తున్న మ్యాప్ ఇలా హైవే అనేది ఈ విధంగా వెళ్తుంది. వినుకొండ నుంచి ఈ పర్పుల్ లైన్ ఏదైతే ఉందో అదంతా కూడా Vinukonda Guntur N H five forty four డిలో ఇది ఒక భాగం. అయితే ఇక్కడ మీరు చూడాల్సింది ఈ ఎల్లో కలర్ లైన్ ఏదైతే ఉందో ఇది కొత్తగా ప్రపోజ్ చేసిన గుంటూరు వెస్ట్ బైపాస్ అనుకోవచ్చు. ఇది ఎక్కడ స్టార్ట్ అవుతుంది అంటే నుదురుపాడుకి పిరంగపురం మధ్యలో స్టార్ట్ అయ్యి మేడికొండూరు మీదుగా విసదల పై భాగం నుంచి వెళ్ళి బండారుపల్లి, గరికపాడు, పొన్నెకల్లు దగ్గరగా ఇది అమరావతి గుంటూరు రోడ్లోగా క్రాస్ అయ్యి ఇక్కడ జొన్నగడ్డ మీదుగా five forty four F A N H ఏదైతే ఉందో దా ఆ రోడ్ని క్రాస్ చేసుకుంటూ ఎన్హెచ్ సిక్స్టీన్లో కలుస్తుంది. యాక్చువల్గా ఈ రోడ్డు ఉన్నది వచ్చేసరికి డైరెక్ట్ గుంటూరు వెళ్తుంది. పిరంగ పిరంగపురం పేరేచర్ల మీదుగా ఇట్లా నల్లపాడు ఇట్లా చుట్టుకుంట వరకు ఉంది. ఈ చుట్టుకుంట దగ్గర నుంచి ఈ చుట్టుకుంట దగ్గర నుంచి ఎన్హెచ్ సిక్స్టీన్కి ఇట్లా వచ్చేసేవాళ్ళు. అయితే హెవీ వెహికల్స్ ఇట్లా రానియకుండా నల్లపాడు దగ్గర నుంచి Mahatma Gandhi inner ring road అని ఉంది కదా ఏదైతే ఉందో ఆ రోడ్లోకి వచ్చేసి ఎన్హెచ్ సిక్స్టీన్లో కలిసి డైరెక్ట్గా గుంటూరు బైపాస్లోగా వెళ్ళిపోతాయి. ఎవరైనా స్కిప్ చేయాలనుకున్న వాళ్ళు గుంటూరు లోపల చుట్టుకుంటారు, అంతా చుట్టుకొని తిరిగి వెళ్లకుండా డైరెక్ట్గా వెళ్ళే వాళ్ళు ఎవరైతే అంటే గుంటూరు స్కిప్ చేసుకొని ఇట్లా Mahatma Gandhi inner ring road మీదుగా ఎన్హెచ్ సిక్స్టీలో కలుసుకొని గుంటూరు బైపాస్ మీదుగా వెళ్ళిపోతారు. ఇది కొత్తగా ప్రపోజ్ చేసిన ఈ ఎల్లో కలర్ లైన్ ఏదైతే ఉందో అది రీసెంట్గా వీళ్ళు కొత్త గవర్నమెంట్ అనేది ప్రపోజ్ చేసింది. ఈ ప్రపోజ్ చేసిన దానికి అప్రూవల్ వచ్చింది. ఇదంతా కూడా ఎన్హెచ్ వాళ్ళే కన్స్ట్రక్షన్ చేస్తారని కూడా తెలియజే తెలియజేశారు. దానిలో భాగంగా వినుకొండ నుంచి ఫస్ట్గా గుంటూరు వరకు ఎక్స్పాన్షన్ చేయాలని చెప్పని ప్రపోజల్ వచ్చింది. కాబట్టి వినుకొండ, శావల్యాపురం, సంతమగులూరు, నర్సరావుపేట మీదుగా ఫిరంగిపురం వరకు వెళ్తుంది. ఫిరంగిపురం దగ్గర నుదురుపాడు, ఫిరంగిపురం మధ్యలో ఈ బైపాస్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ బైపాస్ అనేది ఇక్కడ స్టార్ట్ అయ్యి మేడికొండూరు వస్తుంది. ఇక్కడ ఒక ఇంటర్చేంజ్ ఉంటుంది. ఇక్కడ మే ఇది మేడికొండూరు అనేది ఒక గేమ్ చేంజర్. ఈ గేమ్ చేంజర్ సంబంధించి వీడియో కూడా చేయడం జరిగింది, డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరిగింది. ఈ గేమ్ చేంజర్ ఎందుకు అయిద్ది అని అంటే N H one sixty one sixty seven A G Kondamudu Perecherla highway ఏదైతే ఉందో ఆ హైవే కూడా ఇదే లైన్లో ఉంటుంది. ఆ హైవే అనేది ఇక్కడ ఇక్కడ నుంచి మేడికొండూరు ఎంట్రన్స్లో నుంచి మేడికొండూరు బైపాస్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ స్టార్ట్ అయిన ఇక్కడ ఇంటర్చేంజ్ ఒకటి వస్తుంది, మేడికొండూరు మేడికొండూరు ఇంటర్చేంజ్ అంటే ఇక్కడ ఇక్కడ నుంచి వన్ సిక్స్టీ సెవెన్ ఏజీలో భాగంగానే ఇక్కడ బైపాస్ అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఈ బైపాస్ అనేది మేడికొండూరు బైపాస్ ఎలా ఉంటుందంటే ఆల్రెడీ ఉన్న రోడ్లో నుంచి మేడికొండూరు ఎంట్రన్స్లో క్రాస్ అయ్యి ఇప్పుడు చూస్తున్న మీరు ఏదైతే N H five forty four D ఉందో ఆల్రెడీ ఉన్న హైవే దాంట్లోకి కనెక్ట్ చేశారు. ఇక్కడ ఒక ఇంటర్చేంజ్ టీ జంక్షన్ టైప్లో వస్తుంది. ఇక్కడ వేములూరుపాడు దగ్గర వస్తుంది. ఈ బైపాస్ అనేది ఎన్హెచ్ వన్ సిక్స్టీ సెవెన్ ఏజీలో భాగంగానే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఈ ఎల్లో కలర్ లైన్ అనేది కొత్తగా ప్రపోజ్ చేసిన లైన్, ఆల్రెడీ ఉన్న లైన్ ఏదైతే అమరావతి అనంతపురం ఎక్స్ప్రెస్ వే ఉందో ఆ ఎక్స్ప్రెస్ వే అనేది చిలకలూరుపేట నుంచి స్టార్ట్ అవుతుందని మనకి చూపించారు. అయితే ఆ ఇది అనేది పూర్తిగా రద్దయిన కింద అనుకోవాలి. ఎందుకంటే ఈ లైన్ ఇప్పుడు ఆల్రెడీ అనంతపురం అమరావతి ఎక్స్ప్రెస్ వే అనేది ఏదైతే ప్రపోజల్ చేశారో అది ఇలా వెళ్ళి అమరావతిలో, రాజధాని అమరావతిలో డి రోడ్లో కలుస్తుంది. ఇది అనేది పూర్తిగా రద్దయిందనే అనుకోవాలి. ఇప్పుడు కొత్తగా ప్రపోజ్ చేసిన లైన్ ఏదైతే ఉందో దానికి అప్రూవల్ వచ్చింది. ఇది కూడా నంబూరు దగ్గర కలుస్తుంది అనేది కొంచెం క్లారిఫికేషన్ తీసుకోవాలి.
క్లారి ఒక రకంగా ఇదే ఫైనలైజ్ అని అనుకోవచ్చు. ఎందుకంటే మనకి అమరావతి ఓఆర్ఆర్ సంబంధించిన మ్యాప్ ఏదైతే ఉందో ఆ ఓఆర్ఆర్ మ్యాప్లో కూడా ఈ అమరావతి ఇది కొత్తగా ఏదైతే ఎన్హెచ్ ఫైవ్ ఫార్టీ ఫోర్కి గుంటూరు వెస్ట్ బైపాస్ అనుకుంటున్న ఈ లైన్ని ఈ విధంగానే చూపించారు. అది మీకు స్క్రీన్ స్క్రీన్ మీద కూడా మీకు చూపిస్తాను చూడండి. ఈ విధంగా వచ్చింది. ఇదేమన్నా ఇట్లా మళ్ళీ కంతేరు మీదుగా ఇట్లా చినకాకని అంటే కాజా వరకు ఏమన్నా వెళ్ళొచ్చేమో తెలీదు, చూడాలి. దానికి ఫైనల్ అలైన్మెంట్ వచ్చిన తర్వాత మీకు అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే ఇలానే వెళ్తుందని అనుకోవచ్చు మనం. ఇది ఫ్రెండ్స్ ఎన్హెచ్ ఫైవ్ ఫార్టీ ఫోర్ డికి సంబంధించిన అనంతపురం గుంటూరు హైవేలో భాగంగానే వినుకొండ నుంచి గుంటూరు వరకు ప్రపోజ్ చేసిన ఫోర్ లైన్ హైవే అనేది ఇలా వెళ్తుంది. దీంట్లో కొన్ని బైపాసెస్లు కూడా వస్తాయి. వాటి గురించి పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు నెక్స్ట్ వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి అంతవరకు మన ఛానల్ని ఫాలో చేయండి. Thank you.